అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే నేను చిక్కుడుగా బంగాళదుంప క్యారెట్ కర్రీ చేస్తాను. దానికి కావాల్సిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, రెండు టమాటా, కొత్తిమీర. స్టవ్ వెలిగించి వాటర్ పెట్టానండి. ఇవి బాయిల్ చేసుకుందాం మనం కొంచెం. ఇవి బాయిల్ చేశాక కర్రీ చేస్తాను అన్నమాట అండి. ఇవి ఒక 5 నిమిషాలు బాయిల్ చేద్దామండి. ఇవి ఇలాగా కొంచెం బాయిల్ అవుతే, నీటిలో ఉడకబెట్టకుండా ఇలా అయితే ఆవిరి మీద ఉడుకుతాయి, అప్పుడు కూర కూడా బాగుంటుంది. వెజిటేబుల్ కర్రీ అనమాట ఈరోజు. మూడు కలిపి బంగాళదుంప, క్యారెట్, చిక్కుడుకాయ ఇంకా ఉన్నాయని ఇంకా సరిపోద్దండి ఈ కూర మాకు. చారు పెట్టుకుంటాం. మీరందరూ ఏం కర్రీ చేసుకుంటున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే మీరు ఏం టిఫిన్ చేసుకున్నారో. నేనైతే ఈరోజు రాగి జావ కాసాను, బ్లాక్ కాఫీ టీ పెట్టాను అన్నమాట అండి. అది షార్ట్ తీసి పెట్టాను. నా వీడియోస్ లైక్ చేస్తూ ఉండండి. ఇది బాయిల్ చేసుకున్నాను మనం. ఎక్కింది, ఉల్లిపాయలు వేసుకున్నాం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. ఇలాగా చిక్కుడుకాయలు బంగాళదుంపలు బాయిల్ చేసాను, పక్కన పెట్టాను. చూసారా, ఇందులో మనం కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాం. అలా బాయిల్ చేసుకుంటే చారు కూడా పెట్టాలండి. చూసారు కదా, టమాటాలు కూడా వేసేసుకుని మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఉప్పు వేసాం కదా, త్వరగా మగ్గిపోతుంది. మూత పెట్టుకుందాం. చూసారా, ఇవిగో బాయిల్ చేసాను. ఇవిగో పొగ పొగల పొగలు వస్తుంది. క్యారెట్, బంగాళదుంప, చిక్కుడుకాయ. ఇది ఇప్పుడు ఇలా వండుకుంటే బాగుంటుంది అన్నమాట అండి. కొంచెం అది ఒక నిమిషం వేగిపోయాక వేసి చూపిస్తాను. ఒకసారి కలుపుతున్నాను. టమాటా అంతా మెత్తగా అయిపోయింది చూసారా. పక్కన చారు పెట్టానండి. చారు కూడా నీళ్ళ చారు పెడతాను. అంటే చారులో చారు కూడా నీళ్ళ చారు ఉంటుంది, నీళ్ళతోటే కదా పెడతారు అనుకుంటారు. నీళ్ళ చారు అంటే ఎలా పెట్టుకోవాలంటే అది చెప్తాను కూర అయిపోయిన తర్వాత. మా అమ్మగారు అలా పెట్టేవారు అన్నమాట. నీళ్ళ చారని ఎసట్లోని నీళ్ళు తీసి ఇదిగోండి. ఇప్పుడు మనం ఇవి ఉన్నాయి కదండి, బాయిల్ చేసినవన్నీ వేసేసుకుందాం. చూసారా, ఒకసారి మనం కలిపేసుకుందాం. క్యారెట్, బంగాళదుంప, చిక్కుడుకాయ, టమాటా వెజిటేబుల్ కర్రీ అన్నమాట ఇది.
ఇలా మనం ఉడకబెట్టుకుంటే కొన్ని ఇందులో పోషకాలు పోతాయి కాబట్టి మనం ఇలాగా జల్లి సిల్లులు గిన్నెలో వేసుకుని వడబోసుకుని గిన్నె ఉంటాయి కదా, అందులో వేసుకుని గిన్నెలో కొన్ని నీళ్ళు పోసుకుని పెట్టుకుంటే బాగుంటుందండి. ఆ స్టీమ్కి ఉడుకుతాయి అన్నమాట. తర్వాత ఇలా నూనెలో వేసుకుని మిగిలిన పచ్చి ఏమైనా ఉంటే చక్కగా వేగిపోతుంది అన్నమాట. ఇంకా పక్కన వాటర్ పెట్టాను చారుకి. మనం మూత పెట్టుకుందాం అండి. ఒకసారి కలుపుకుందామండి. చూసారా అలా మగ్గిపోయిందో. మనం అలా చేసుకుంటే కలర్ఫుల్గా కూడా ఉంది కదా. మనం ఇందులో కొంచెం ఇప్పుడు కారం వేసుకుందాం అండి. కొంచెం కారం వేస్తున్నాను. కారం అయితే తక్కువ వేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుని కొన్ని నీళ్ళు పోసుకోవాలంతే మనం. నాన్నగారు కిందకి వెళ్ళి కరివేపాకు తెల్ల చారు తాలింపు పెడతారు. అంతలోకి మీకు టీ వేడి చేసి ఇచ్చేస్తాం. మా నాన్నగారు వచ్చారు, టిఫిన్ ఎత్తి టిఫిన్ పెట్టేసానండి, తినేసారు. చూసారా, ఇలా కొంచెం కొత్తిమీర కూడా మనం వేసేసుకుందాం. ఒక్క అర గ్లాస్ నీళ్ళు పోస్తాను. అయితే అసలు పోయక్కర్లేదు కానీ కొన్ని పోసుకుంటే మంచిది మనకి. పోస్తాను. ఇంకొన్నది ఏమైనా ఉంటే ఉడికిపోతుంది. ఇదిగోండి కొన్ని వేసాను. మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. పక్కన చారు మరుగుతుంది, దాన్ని కూడా మనం చూసుకుందాం. ఇదిగోండి ఒట్టి నీళ్లు మరగబెడుతున్నాను అనమాట. మరగబెట్టిన తర్వాత అది నీళ్ళ చారు అంటారన్నమాట అండి. మా అమ్మగారు అనేవారు నీళ్ళ చారు చేస్తానని. ఎసరు మరుగుతుంది కదండి. ఇప్పుడు ఏముంది, బియ్యం కడిగేసి పెట్టేసుకుంటున్నాం కానీ అప్పుడు అలా కాదు. నీళ్ళు పెట్టుకుని అది మరిగిన తర్వాత, నీళ్ళు మరిగిన తర్వాత బియ్యం వేసుకునేవారు. అందులో నీళ్లు తీసి మా అమ్మ తీసి చింతపండు, బెల్లం, పసుపు, ఉప్పు అన్నీ కలిపి ఆ నీళ్ళు వేసి మూత పెట్టేసేవారు పక్కన, అంతే. నీళ్లు మరిగే కానీ తాలింపు వేసుకో, అది నీళ్ళ చారు అనేవారు అన్నమాట అండి. ఇప్పుడు నేను కూడా నీళ్లు మరగబెడుతున్నాను, మీకు ఉన్నాయి చూపిస్తాను. కూర అయిపోయింది. చూసారా ఎంత బాగుందో కూర, చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్నీ కలిపి చేసుకుంటే కర్రీ. ఇది చపాతీకి, రైస్లో కూడా బాగుంటుంది. ఉప్పు చూస్తాను నేను, చాలా బాగుందండి. ఉప్పు కూడా కొంచెం తక్కువైంది, వేస్తాను. ఇదిగోండి కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఇది అయిపోయింది. దింపేసి చారు మీకు చారు పెట్టేసుకుంటాను.
లాస్ట్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి. ఈ కూర పక్కన తీసి పెట్టేసుకుని చారు మనం చూసారు కదా, ఈ కూర తీసేసి పెట్టేసుకుందాం. ఒకసారి కలిపేసుకుని ఉప్పు అది కూడా సరిపోయింది చక్కగా. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. మూత పెట్టేసుకుందామండి. పక్కన దింపేసి చారు తాలింపేసేస్తాం. ఇదిగోండి ఇప్పుడు చారు నీళ్ళు ఇందులో పెట్టాను, ఒట్టి నీళ్ళు అన్నమాట. దాంట్లోకి ఇదిగో చింతపండు, పసుపు, ఇలాగ ఉప్పు, బెల్లం వేసి ఆ నీళ్ళు మరిగాక వేసి మూత పెట్టాడు. ఇదిగోండి చారు తాలింపుకి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు మనం చారు పక్కన పెట్టేసుకుని తాలింపు వేసేసుకుందామండి. చూసారా నీళ్ళు ఎలా మరుగుతున్నాయో. ఇప్పుడు మనం ఇవన్నీ ఇందులో వేసేసుకుని మూత పెట్టేసుకోవడం, ఇంకేమీ అవసరం లేదు మనకి. ఆ చింతపండు ఆ వేడికి ఆ పులుపు తీసుకుంటుంది అంతే అండి. ఆ పులుపుతో మనకు చారు చాలా బాగుంటుంది. ఈ చారు కూడా నీళ్ళ చారు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మా అబ్బాయి వస్తామంట, మా నీళ్ళ చారు పెట్టేవా అంటాడు అనమాట. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకుని చారు తాలింపు వేసుకుందాం అండి. ఇదిగోండి చారు తాలింపుకి గిన్నె పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం మనం. ఇదిగోండి చూసారా, ఇంకో చారు. ఇదిగోండి పక్కన నీళ్ళు ఉన్నాయి కదా, స్టవ్ కట్టేసాను. నీళ్ళ చారు అయితే ఇదన్నమాట. నీళ్ళ చారు ఇలా పెట్టుకుంటాం అన్నమాట. చూసారు కదా నీళ్ళ చారు ఇలా చారులో కూడా చాలా రకాలు పెట్టుకుంటారు. చింతపండు పిసుక్కుని అందులో ఉప్పు కారం అన్నీ వేసి మరబెట్టుకుని ఒకలా చేసుకుంటారు. చూసారా నీళ్ళ చారు. ఇదిగోండి చిక్కుడుకాయ, బంగాళదుంప, క్యారెట్ కర్రీ. ఈరోజు ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.